సో అందులో మొదటగా వచ్చేసి యుఎస్ అగ్రిసీడ్ వాళ్ళది 7067 అనేది మనం తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఒక 4 ఎకరాలకు గాను మనం వెరైటీ ఎంచుకున్నాము. అయితే ఇప్పుడు ఈ US 7067 అనే వెరైటీ గురించి నేను ఆల్రెడీ ఆ వీడియోలో డీటెయిల్గా మాట్లాడాను. ఇది ఏదైతే ఉందో కాయ సైజు ఎక్కువ ఉంటుంది, దాంతో పాటు మనం పత్తి తీసేటప్పుడు చాలా సులువుగా వస్తూ ఉంది. దానితో పాటు పత్తి గింజ శాతం ఎక్కువ ఉండడం వలన బరువు అనేది మనకి అధికంగా వస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే US 7067కి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఇది, వెయిట్ అనేది చాలా బ్రహ్మాండంగా వస్తుంది ఇది. అందుకని చెప్పేసి ఈ వెరైటీని ఎవరైనా ఎంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో అందులో భాగంగానే మళ్ళీ ఆల్రెడీ దీన్ని ఒక 2 ఇయర్స్ నుంచి నేను వేస్తూ ఉన్నాను కనుక ఈ సంవత్సరం కూడా మనము సేమ్ వెరైటీని ఎంచుకోవడం జరిగింది. సేమ్ వెరైటీ వేస్తూ ఉన్నాం మళ్ళీ. ఇదొకటి మనము టాప్ 1లో నుంచి తీసుకున్నాము US 7067, ఇదొక సీడు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో మన రాశి వాళ్ళు ఏదైతే లాంచ్ చేశారో షిఫ్ట్ అని చెప్పేసి ఒక సీడ్ ఉంది కదా, ఇది వచ్చేసి మనము ఇది ఒక 2 ఎకరాలకు గాను రాశి షిఫ్ట్ అనేది మనం ఎంచుకోవడం జరిగింది. ఎందుకు అనంటే రాశి షిఫ్ట్ పోయిన సంవత్సరం నేను చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో నేను ఫీల్డ్లో అంటే చిల్లీ ఫీల్డ్లో తిరుగుతున్నప్పుడు పక్కనే మనకు చిల్లీ పంట పక్కనే మనకి కాటన్ ఉంటుంది కదా, అలా చూస్తున్నప్పుడు రైతులను అడిగినప్పుడు ఆ కాయ చూస్తున్నట్టు చాలా మంచి చిక్కటి కాపు కాస్తా ఉంది, అలాగే చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఏ వెరైటీస్ అని చెప్పేసి అడిగినప్పుడు ఎక్కడ చూసినా కూడా షిఫ్ట్ బాగుందని చెప్పేసి రైతులు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్స్లో నేను లాస్ట్ ఇయర్ షిఫ్ట్ వేయలేదు, ఈ సంవత్సరం వేద్దామని చెప్పేసి నేను ఒక 2 ఎకరాలకు గాను నేను రాశి షిఫ్ట్ అనేది ఎంచుకోవడం జరిగింది. ఇది ఆ తర్వాత రాశి షిఫ్ట్ తర్వాత మీకు ఏదైతే చెప్పానో నేను యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఖమ్మం జిల్లాలో దాదాపు చాలామంది రైతులు క్రిస్టల్ కంపెనీ సీడ్స్ అయితే వాడడం జరిగింది. క్రిస్టల్ కంపెనీ అంటే చాలా పెద్ద కంపెనీ. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఈ US 7067 కానీ, లేదంటే ఈ రాశి కానీ, లేదంటే ఈ క్రిస్టల్ కానీ, ఇవన్నీ టాప్ కంపెనీస్. ఏదో చిన్న చిన్న కంపెనీస్ అయితే అస్సలు కావు. సీడ్స్ మీద కంపల్సరీ ట్రస్ట్ ఉంటుంది. 100కి 100% మంచి దిగుబడులను ఇవ్వడానికి దాదాపు ఈ సీడ్స్ ముందుంటాయి. సో అందుకని చెప్పేసి రైతుల్ని కూడా ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా, అలాగే రైతులు ఖచ్చితంగా మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పేసి ఈ నా సజెషన్ అయితే నేను ఇస్తా ఉన్నాను. ప్రజెంట్ ఉన్న సీడ్స్లో ఈ 2 సీడ్స్, ఒకటి US 7067, ఆ తర్వాత రాశి షిఫ్ట్, ఆ తర్వాత థర్డ్ వన్ వచ్చేసి మనము CGH 369 అని చెప్పేసి ఇది ఎంచుకోవడం జరిగింది. ఇదే ఎందుకు ఎంచుకోవడం జరిగింది, CGH 999 కూడా ఉంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. CGH 999 అనేది మనకి లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది, ఇదేమో షార్ట్ డ్యూరేషన్. సో మా వాళ్ళు ఏం ప్లాన్ చేస్తూ ఉన్నారంటే ఒక 4 నెలల కాల వ్యవధిలో ఇక్కడ పంట తీసుకొని కాటను, ఆ తర్వాత దీంట్లో మొక్కజొన్న వేయాలని చెప్పేసి ఒక ప్లాన్లో ఉన్నారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ షార్ట్ డ్యూరేషన్ అనేది ఎంచుకున్నాము. అంటే రేగడ ఏదైతే ఉందో ఆ ఏరియాలో మాకున్న ల్యాండ్స్లో ఏం చేస్తామంటే అక్కడ వచ్చేసి మేము ఈ ఏదైతే ఉందో లాంగ్ డ్యూరేషన్ వేస్తాము. ఈ ఏదైతే ఎర్ర చెక్క ఉందో ఇందులో వచ్చేసి షార్ట్ డ్యూరేషన్ వేసుకొని ఆ పంట తీసేసుకొని ఆ తర్వాత మనము మొక్కజొన్న అనేది వేసుకోవడం అనేది ఈ